Hi, this is Priya. Welcome to S six six News.
Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పేద ప్రజలకు పంపిణీ చేస్తున్న సన్నబియ్యం కార్యక్రమాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన ఎమ్మెల్యే గడ్డం వినోద్, జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్లు ఈ కార్యక్రమంలోని వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం ఎంతగానో కృషి చేస్తుందని, రానున్న రోజుల్లో పేద ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం ఉంటుందని, ఈ సన్నబియ్యం కార్యక్రమంలో ఎలాంటి అవకతవకలు జరిగినా తమకు ఫిర్యాదు చేయాలని, తక్షణమే చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు. అలాగే నియోజకవర్గానికి ఎలాంటి సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే తక్షణమే సమస్య పరిష్కరిస్తారని, కృషి చేస్తారని ఎమ్మెల్యే గడ్డం వినోద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్జీఓ ఆర్డీఓ ఎంఆర్ఓ, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు లబ్ధిదారులు పాల్గొన్నారు.
తీసుకున్న ప్రతి ఒక్క కార్యక్రమాలు ఆరు గ్యారెంటీలతో పాటు ఇవాళ సన్నబియ్యం గురించి తీసుకున్న కార్యక్రమాన్ని పెద్దలు ఉత్తమ్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఆయన మంత్రి పదవి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా మొత్తం తెలంగాణలో సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేసి మన ప్రజలకు మంచి రైస్ ఉండాలని, ఒక ఆరోగ్యంగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని వాళ్ళు పెట్టినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. నేను ప్రజలకు కూడా ఒక విశ్వాసం ఇప్పించదలుచుకున్నా. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, ఏమన్నా అవకతవకలైతే ముమాటం అయ్యేది అవసరం లేదు, ఇన్స్టెంట్ గా యాక్షన్ తీసుకుంటారని మీ అందరికీ ఒక విశ్వాసం ఇప్పిస్తున్నా. నేను ఎమ్మెల్యేగా ఉండి ప్రజలకు వాళ్ళున్న బాధలను దూరం చేయడానికనే ప్రత్యేకంగా.
గౌరవనీయులు బెల్లంపల్లి ఎమ్మెల్యే గారికి, ఇతర ప్రజాప్రతినిధులకి, అధికారులకి, ఈ ప్రోగ్రాంలో పాల్గొనే అందరికీ నమస్కారం. సో ఈ సన్న బియ్యం పంపిణీ ఫస్ట్ ఏప్రిల్ నుంచి రాష్ట్రంలో, మన జిల్లాలో అన్ని నియోజకవర్గంలో అమలవుతుంది. సో సన్న బియ్యం అంటే ఎందుకు చేసామంటే, ఇక్కడ I think తెలంగాణలో దాదాపు అందరూ సన్న బియ్యం మాత్రమే తింటారు. సో సన్న బియ్యం ఇస్తే దానికి రెండు రకాల మనకి బెనిఫిట్స్ ఉన్నాయి. ఫస్ట్ వాళ్ళు వాడతారు, సెకండ్ ఈ రకరకాల డైవర్షన్, దానికి రీసైక్లింగ్, ఈ మిల్లర్స్ నుంచి తీసుకొని మళ్ళీ వాళ్ళకి మళ్ళీ ఇచ్చి ఇవ్వడం, దాని నుంచి ఒక పెద్ద అది నడుస్తున్నాయి. ఇప్పుడు ఇండియన్ ఎక్స్ప్రెస్ కి రిపోర్ట్ మనం కూడా చూస్తే Telangana has lowest rice P D S rice diversion. So ఇవన్నీ దానికోసం ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఒకసారి ముందు ఇన్స్టిట్యూషన్ లో స్టార్ట్ అయింది, ఇప్పుడు అందరికీ సన్న బియ్యం మాత్రం ఇవ్వడం జరుగుతుంది. దాని నుంచి ఇంకా ఒకటి ఈ స్కీమ్ తో పాటు ఇంకా ఒకటి దానిలో అటాచ్ ఉన్నాయి. మనకి వడ్లు కొన్న టైంలో సన్న వడ్లు ఇచ్చిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ బోనస్. మన వాళ్ళు కొంచెం లేట్ గా అమ్మారు, I think last seven days ముందు అందరికీ క్లియర్ అయిపోయింది amount. So five hundred bonus అందరికీ వచ్చింది. సో ఇది ఒక సైకిల్ ఉన్నాయి మన దగ్గర.
సన్న వడ్లు ఉత్పత్తి ఎక్కువ అవుతుంది. దాని తర్వాత దానికి మిల్లింగ్ చేసేసి మన వాళ్ళకి సన్న బియ్యం మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. I hope ఈ మంచి ప్రోగ్రాంలో అందరూ అధికారులు, ప్రజాప్రతినిధులు దానికి పర్యవేక్షణలో జరగాలి. ఇప్పటి నుంచి కరెక్ట్ గా వాళ్ళకి కరెక్ట్ వెయిట్ రావాలి, అది మా బాధ్యత ఉన్నాయి. ఏమైనా ఇష్యూ అయితే మా దృష్టికి తీసుకురండి, will definitely sort it out if any complaint. మా దగ్గరకి ఇట్లా రాష్ట్రం సంబంధించిన ఇప్పటివరకు కంప్లైంట్ ఎక్కువ రాలేదు. ఏమైనా వచ్చింది అంటే we are taking action. And all media మిత్రులు ఎవరైనా ఉన్నారు, ఏమైనా ఇష్యూ వస్తే just bring it to our notice. మన ఆల్ ఎంఎల్ఎస్ పాయింట్ లో సఫిషియంట్ రైస్ స్టాక్స్ ఉన్నాయి. అన్ని రేషన్ షాప్ లో కూడా సఫిషియంట్ రైస్ స్టాక్స్ ఉన్నాయి. Fifty percent I think stocks మన జిల్లాకి అరౌండ్ ఎంత రైస్ కావాలి, దానికి ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ రేషన్ షాప్ లో స్టోర్ అయి ఉన్నాయి. And another fifty percent in two days మనకి వస్తుంది. సో I hope అందరూ ఈ మంచి ఆపర్చునిటీగా రాష్ట్ర ప్రభుత్వం.
జరుగుతున్నటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి ఇక్కడ ముఖ్య అతిథిగా ఇచ్చేటువంటి మన పెద్దలు గౌరవనీయులు గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ సార్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, టౌన్ ప్రెసిడెంట్ చిప్ప గారికి, అదేవిధంగా చిన్న శంకరన్న గారికి, రామ్లాల్ యాదవ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, మాజీ కౌన్సిల్ సభ్యులకు, లబ్ధిదారులకు, మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజాపాలనలో ఇచ్చిన మాట ప్రకారంగా ఆరు గ్యారంటీలలో ఫ్రీ బస్ సౌకర్యం కానివ్వండి, ఫ్రీ కరెంట్ కానివ్వండి, అదేవిధంగా సొంత ఇంటి కల నెరవేరే విధంగా ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా ఇందిరమ్మ సర్వే కూడా ఇంతకుముందు జరిగింది. అది రాబోయే రెండు నెలల్లో కూడా ఇందిరమ్మ ఇల్లు సొంత ఇంటి కల నెరవేరే విధంగా.